kanya rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాష్ట్రాధిపతి చతుర్థ స్థానంలో శుక్రకుజుల కలయికతో ఉన్నారు. ఏ పనిలో అయినా ఏ వ్యవహారంలో అయినా కాస్తంత ఓర్పు, నేర్పు, సహనం చాలా అవసరం అవుతుంది. కోపం అమాంతంగా పెరగటము, చాలా సందర్భాలలో తాడో పేడో తెలుసుకునే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఉంటాయి. నా ద్వారా మీరెంత ప్రయోజనాలను అందుకున్నారు, కానీ మీ ద్వారా నాకు ఏమాత్రం ప్రయోజనం అందింది గనక ఈ రోజున మీరు మాట్లాడటమే గాని, ఇతరితర విషయాలే గాని, మీకు మధ్యవర్తిగా నేను ఇచ్చినటువంటి విలువే గాని ఎన్నో సందర్భాలలో చాలా మంది అన్యాయం చేశారు. ఈ రోజుకొచ్చి ఇప్పటికీ నాకు ఏ సందర్భంలోనూ ఏ విషయంలోనూ న్యాయం జరగలేదు. అలాంటప్పుడు నేను మీతో ఎందుకు మాట్లాడాలి, నేను మీకు ఎందుకు విలువ ఇవ్వాలి అన్న నేపథ్యంలో అత్యంత సన్నిహితులైనటువంటి వాళ్లతోటి, బంధువులతోటి విభేదాలు, ఘర్షణలు ఏర్పడే అవకాశం ఉంది. కాస్తంత జాగ్రత్త వహించండి. మనం మాట్లాడుతున్నంత నిజమైనప్పటికీ అందరికీ ఇది నచ్చకపోవచ్చు. మనం చెడ్డవాళ్ళం అయ్యే అవకాశం ఉంది. కాస్తంత ఓర్పుతో మనం వ్యవహరించగలిగితే మనకు రావాల్సినటువంటి లబ్ధి ఏదైతే ఉందో అది ఆలస్యంగా అయినా ఖచ్చితంగా మనకు అందుతుంది. మన శత్రువర్గం మీద వాళ్ళు ఏం చేస్తున్నారని, మన వాళ్ళు అయిన వాళ్ళు మనల్ని ద్రోహం చేస్తున్నారని ఆలోచించి రకరకాలైనటువంటి వ్యూహాగానాలలో మనం ఉండే కన్నా మన పురోగతి గురించి మనం ఆలోచించుకొని మన అభివృద్ధి కోసం మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, చేయాల్సినటువంటి పనులు మనం చేసుకోగలిగితే జీవితంలో అంచెలంచెలుగా మనం ఎదగగలుగుతాం. ఒకసారి ఎదిగిన వాడికి ఎదగని వాడికి మనకు ఎన్నో రకాలైనటువంటి వ్యత్యాసాలు ఉంటాయి. ఇవి అనుభవపూర్వకంగా మనందరికీ తెలిసినవే. మనం ఎదుగుదాము, ఆ తర్వాత మనకు రావాల్సినటువంటి ప్రయోజనాలే గాని ఇతరితర విషయాలే గాని వాటంతట అవే మన దగ్గరకు వస్తాయి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. సాంకేతిక విద్యకు సంబంధించినటువంటి ఆలోచనలు ముడిపడతాయి. యంత్ర మంత్ర తంత్ర సంబంధిత విషయాలు అనుకూలంగా మారతాయి. అనూహ్యమైనటువంటి సంఘటనలు, దైవ కార్యక్రమాలకు సంబంధించినటువంటి సంఘటనలు జీవితంలో పెద్ద స్థాయి మార్పుకి కారణమవుతాయి.
ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. సంతానానికి సంబంధించినటువంటి పురోగతిని సాధించగలుగుతారు. వాళ్ళ అభివృద్ధి దిశలో ఉన్నారు. వాళ్ళు చక్కగా చదువుకుంటున్నారు. ఎలాగోలాగా ఈ ఏడాది కాస్త చదువు పూర్తయితే ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు చేద్దాము అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. కానీ వాళ్ళ ఆలోచనలు వేరే విధంగా ఉండొచ్చు. ఇంకాస్త చదువుకోవాలనో లేదా పెద్ద స్థాయి ఉద్యోగం వచ్చేంత వరకు వివాహాల వైపు మక్కువ చూపకూడదన్న నేపథ్యంలో వాళ్ళ ఆలోచనలు తిరుగుతూ ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ పట్టు విడుపులు అనేవి సర్వసాధారణం అన్న విషయాన్ని గ్రహించుకోగలిగితే బాగుంటుంది. బంధువులతో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. భూ వివాదాలు చిలికి చిలికి గాలివానగా మారటం, తారాస్థాయికి చేరే విధంగా పరిస్థితులు పరిణామాలు ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. సాధ్యమైనంత వరకు స్నేహితులకి, స్నేహాలకి దూరంగా ఉండండి. ఈ వారం kanya rasi వారికి కలిసొచ్చే రంగు నలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహ ఒత్తులతో కేతుగ్రహం దగ్గర అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించి 2 కొబ్బరికాయలను కొట్టి ఒకటి రాహువుకి ఇంకొకటి కేతువుకి నివేదనగా సమర్పించి ఎవరికైనా పంచండి. దీని ద్వారా మంచి పరిణామాలు అనేవి ఏర్పడతాయి. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణితో, త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. ఒకవేళ గతించిపోయిన వాళ్ళు తరచుగా జ్ఞాపకం వస్తున్నట్లయితే ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది.